Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులోని మున్సిపల్ అధికారులు సిబ్బందికి యోగా శిక్షణ. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మే 21 నుంచి జూన్ 21 వరకు నెల రోజుల పాటు యోగా మాసంగా పాటిస్తూ యోగా సాధనపై గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రజలందరికీ అవగాహన కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునిచ్చాయి. దానిలో భాగంగానే నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ సూచనల మేరకు యోగా శిక్షణ తరగతులను నిడదవోలులోని స్థానిక శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మదన గోపాలస్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. ప్రముఖ యోగా గురువు సానెపు వెంకట సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యోగా శిక్షణ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. దీనిలో భాగంగానే ఈరోజు నిడదవోలు మున్సిపల్ కమిషనర్ తోట కృష్ణవేణితో పాటు మున్సిపల్ అధికారులు, సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగా గురువు సానిపు వెంకట సుబ్బారావు మాట్లాడుతూ జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నరేంద్ర మోడీ పిలుపు మేరకు జిల్లా, మండల మరియు గ్రామాలలో యోగా పోటీలు నిర్వహించి అర్హులైన వారిని ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుందని, ఈ యోగా పోటీలలో పాల్గొనేవారు తమ పేరు, ఆధార్ కార్డు నెంబర్, సెల్ నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అన్నారు.
మంత్రాన్ని చదివించుకుంటూ కొన్ని రోజులు దాన్ని అలాగే అలాగే ఈ రక్త ప్రసరణ అంతా కూడా ఈ పాదాల దగ్గర లేకపోతే రక్త ప్రసరణ అందరూ ఉంటారు. రెండు చేయడం కూడా పర్వాలేదు, తిన్న తర్వాత చేసినట్టయితే 1 2 1 2 3 సైకలాజికల్గా అంత యాక్టివ్గా ఉన్నారని తెలిస్తే వాళ్ళు కూర్చునేటువంటి నమాజ్ ఆ స్థితిలో కూర్చుంటారు. వాళ్ళు నమాజ్ నడవాలంటే సమయం కుదరదు కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తారంటే కూర్చున్నట్టయితే తిన్న ఎలాంటి ఆహార పదార్థమైనా సరే వెయిట్ లాస్ అవడానికి, అంతకంటే మించి బ్రెయిన్ షార్ప్గా పనిచేయడానికి కూడా ఈ వజ్రాసనం అనేటువంటిది చాలా చక్కగా సహకరిస్తుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. గుడ్. ఇది అర్ధ చక్రాసనం లేదా అర్ధ ఉష్ట్రాసనం. ఇప్పుడు పూర్తి ఉష్ట్రాసనం. ఈ చేయి వచ్చి ఈ కాలు తగలాలి. డౌన్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12. 8 9 10 11 12. కుడి చేతి ఉత్తాన మండూకాసనం. వెనక్కి షోల్డర్ చేతులు ఎలా పెడుతున్నాం, కుడి చేతితోటేమో ఎడమ భుజం మీద రావాలి, ఎడమ చేయి కుడి భుజం మీదకి రావాలి, స్ట్రైట్గా కూర్చోవాలి. ఉత్తాన మండూకాసనం.
అలా స్ట్రైట్గా ఉండాలి, ఎముక స్ట్రైట్గా ఉండాలి. లోపల ఉన్నటువంటి చక్రాలన్నీ కూడా చక్కగా యాక్టివేట్ అవుతాయి. మండూకాసనం, అన్ని సింపుల్ ఆసనాలండి, ఎన్ని బేసిక్స్. 10, 11, 12. గుడ్. దండాసనంకి వచ్చే దండాసనం అంటే కాళ్ళు చాపు కూర్చోవడం. దండాసనం కాళ్ళు చాపుకోండి, కాళ్ళు చాపుకోవాలి. దండాసనం ఇది రిలాక్స్ అవ్వడానికి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. గుడ్. ఇది వక్రాసనం అంటే దీని బెనిఫిట్స్ అమోఘం. ఇది ఆసనం వేయడం కొత్త వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎంత కష్టంగా ఉంటే బెనిఫిట్స్ అంత ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల పొట్ట తగ్గడానికి, జీర్ణక్రియకి, మలబద్ధకానికి చాలా చక్కగా ఉపయోగిస్తుంది. అన్నిటిని మించి షుగర్ ఉన్న వాళ్ళు నిత్యం ఈ సాధన చేసినట్టయితే డెఫినెట్గా షుగర్ లెవెల్లోకి వస్తుంది. రివర్స్ కాలు మార్చాలి, కాలు మార్చాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. గుడ్. దీనికి ఎగ్జాంపుల్ ఎట్లా కావాలనేది మన డాక్టర్ ప్రభాకర్ గారు ఉన్నారు, చిల్డ్రన్ హాస్పిటల్. వాళ్ళ మిస్సెస్ మనకి ఆ ప్రెగ్నెన్సీలో ఉన్న అమ్మాయి డెలివరీ అవ్వడం, పెద్దవాడు అవడం, డాక్టర్ అవడం, కోడలు కూడా డాక్టర్ అయింది. అంతవరకు మందులు వాడుతూనే ఉన్నారు. ఈ నెల రోజులకి వచ్చిన తర్వాత యోగాసనాలు చేసిన తర్వాత ఆవిడకి షుగర్ నార్మల్గా వచ్చింది. కొడుకు భర్త ఆశ్చర్యపోయారు. ఇంట్లో డాక్టర్స్ అందరూ ఉన్నారు. ఎప్పుడో ప్రెగ్నెన్సీలో ఉన్నది, ఇంచుమించు 20 సంవత్సరాలు కోర్సు వాడుతున్న వాళ్ళు యోగాసనాలు 3 నెలలు కంటిన్యూగా మనం వక్రాసనం వేసినట్లయితే డెఫినెట్గా షుగర్ తగ్గుతుంది. ఇది ప్రాక్టికల్గా మన ప్రభాకర్ గారి మిస్సెస్, జయంత్ గారి విషయంలో జరిగింది. అంతకుముందు రెగ్యులర్గా వచ్చేవారండి ప్రభాకర్ గారి మిస్సెస్. ప్రాక్టికల్గా ఆవిడ చెప్పిన మాట ఇది. ఇన్ని రోజులు నేను మందులు వాడాననేది పెద్ద అయిన తర్వాత ఈ విధంగా క్యూర్ అయింది అనేమాట. వక్రాసనానికి బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ పడుకుని చేసే ఆసనాలు మకరాసనం. అన్ని వాళ్ళు కూడా బెనిఫిట్స్ లోపల మనం పొందగలుగుతాం. ప్రతి ఆసనంలో బెనిఫిట్స్ ఉంటాయి, మల్టీ బెనిఫిట్స్. ఓ రెండు నుంచి 2 ప్రతిఫలాలు పొందుతాం మనం. ఫీట్ డౌన్ చేయాలి, చూడాలి. ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంత చాలా మంచిది. ఇది కిందగా ఉండాలి, గడ్డం కిందగా ఉంటుంది. కాలు రెండు స్ట్రైట్గా పైకి లేపుతాం. శలభాసనం. చక్కగా శవం ఎలా ఉంటుందో అలాగా పేరు బాగోలేదని చెప్పి దీని అమృతాన్ని పెట్టడం జరిగింది. అమృతాసనం రిలాక్స్ అవ్వండి చక్కగా. ఒక ఆసనం నుంచి ఇంకో ఆసనంకి వెళ్ళినప్పుడు మన సాధారణ స్థితికి వచ్చేయాలి. పనిష్మెంట్ లాగా కంటిన్యూగా చేయకూడదు, సాధారణ స్థితికి రావాలి.
అంత ప్లేస్ రావాలి. సేతు అంటే వంతెన, కింద మనిషి దూరాల, కొత్త వాళ్ళకి సేవ దూరకపోవచ్చు, మరేం కంగారు పడద్దు. 90 డిగ్రీస్ లేపేశారు చాలామంది. 30 డిగ్రీస్ ఇంకా డౌన్ చేయాలి, డౌన్ చేయాలి, డౌన్. నేల నుంచి 30 డిగ్రీస్ ఉండాలి, లేవాలి. అవసరమైతే చేతితో పట్టుకునేలా ఉండాలి. అర్ధ హలాసనం అంటే అరి పాదాలని బ్లడ్ అంతా కూడా రివర్స్ సర్క్యులేట్ అవుతుంది అన్నమాట. సక్కగానే ఇప్పుడు కూడా పాదాలు కిందకి దిగి ఉంటుంది బ్లడ్. పాదాలు 16 అవ్వాలంటే ఈ బ్లడ్ను మళ్ళీ రీసైక్లింగ్ చేయాలి. హాస్పిటల్కి వెళ్ళాక మనం చేసుకోవడం. 1 2 3 4 5 6 7 8.
ప్రతిరోజు అంటే మాస్టర్ గారు చెప్పినట్టు 2 రోజులు 3 రోజుల కోసం కాకుండా ఈ నేర్చుకున్న దాన్ని ఇంకా పూర్తిగా సంపూర్ణంగా గురువుగారు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ సమయాన్ని దీనికి కొంచెం కేటాయించి ఆరోగ్యాన్ని వృద్ధిపరచుకోవాలని చెప్పేసి అని నేను చెప్పేది.
మరి ఈ యొక్క యోగాంధ్రప్రదేశ్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ నెల రోజులు బట్టి కూడా మనం యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి కేంద్ర పరిధిలో నరేంద్ర మోడీ గారు చక్కటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర పరిధిలో మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రెస్టీజియస్గా ఈ యొక్క యోగా మాసోత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తూ ఏర్పాట్లు చేస్తున్నారు. అదే నిడదవోలు పరిధిలో మన పట్టణ ప్రథమ పౌరులైనటువంటి భూపతి ఆదినారాయణ గారు, అదేవిధంగా మన కమిషనర్ గారు, అలాగే జాతీయ స్థాయిలో మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర స్థాయిలో మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విస్తృతమైన ఏర్పాట్లు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన నిడదవోలు పరిధిలో మన నిడదవోలు మున్సిపల్ చైర్మన్ మన పట్టణ గౌరవనీయులు భూపతి ఆదినారాయణ గారు, అదేవిధంగా కమిషనర్ గారు అయినటువంటి యంగ్ అండ్ డైనమిక్, అలాగే మన నిడదవోలు పట్టణ ప్రథమ పౌరులైనటువంటి గౌరవనీయులు భూపతి ఆదినారాయణ గారు, అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు యంగ్ అండ్ డైనమిక్ దగ్గర నుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి ఆ కృష్ణవేణి మేడం గారు, అలాగే పట్టణ ప్రజలందరూ కూడా ముందుండి ఈ నిడదవోలులో కూడా యోగాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సహకరిస్తున్నారు. ఇది యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా యోగాలో భాగస్వాములు కావాలి. ఈ నెల రోజుల కార్యక్రమం చేసినట్లయితే దైనందిన జీవితంలో వాళ్ళు కూడా యోగాలో ఒక భాగస్వాములు అవుతారనేటువంటి. సర్వరోగ నివారణ ఏదైనా ఉందంటే అది యోగా. యోగా చేస్తే do yoga రోగాన్ని నివారించవచ్చు. Do yoga through out రోగాన్ని దూరం చేసుకోవాలంటే యోగాన్ని దగ్గర అవ్వాలి. ఆ ఉద్దేశంతో ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఇష్టంతో భావించి, కష్టం అనుకోవద్దు, ఇష్టంతో భావించి నిరంతర యోగా సాధన చేసి నిత్య జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుతున్నాను. Thank you, thank you very much.
జూన్ 21వ తారీఖున భారీ స్థాయిలో మన విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి సమక్షంలో 2 కోట్ల మందితో 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా 2 కోట్ల మందిని యోగా కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి వారు సంకల్పంతో ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా యోగా కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనడానికి రిజిస్టర్ అవ్వండి. ఇదే కాకుండా గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో యోగా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలో విన్ అయిన వారికి విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి వారి చేతుల మీదుగా సర్టిఫికేట్ పొందడం జరుగుతుంది. కాబట్టి మన నిడదవోలు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా నిర్వహించేటువంటి యోగా కాంపిటీషన్లో పాల్గొని ఆ యొక్క ప్రధానమంత్రి వారి చేతుల మీదుగా బహుమతులు అందుకోవడానికి చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.